హాయ్ ఫ్రెండ్స్, మా కుందేళ్ళకి వాటి కుందేళ్ళు వచ్చే వీడియోస్ పెట్టాను ఫ్రెండ్స్, బాగా చూస్తున్నాయి. టిఫిన్ చెయ్యాలి, అప్పుడు దాకా టీవీ పెట్టాను ఫ్రెండ్స్, ఆడుకుంటున్నాయి. అవి చూసి ఏమో చూస్తా కూర్చున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుందో కూర్చొని. మా చోటుగాడికి అయితే ఇంకా నడక రాలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. నడుము అయితే సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్, దీనికోసం నేను బాధపడుతున్నాను. డాక్టర్ గారు అయితే ఐదు రోజులకు ఒకసారి ఇంజక్షన్ చేయించమన్నారు. తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, టిఫిన్ చేయించిన తర్వాత తీసుకెళ్ళాలి. సిరప్, ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చారు, ఇంజక్షన్లు అయితే చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు కూడా టీవీ చూస్తున్నాడు లోన కూర్చొని. రోజు వాష్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కాళ్ళు అన్నీ ఇదైపోయినాయి కదా. ఇంకా అలాగే కూర్చొని దాంట్లోనే ఒకటి రెండు చేసేటప్పటికి కొంచెం నడుమంతా కడిగి శుభ్రంగా కడిగి వాటికి మళ్ళీ పొడిగుడ్డలు వేసి నీట్గా కూర్చోబెడుతున్నాం. లేదంటే మొత్తం అలికేసుకుంటుంది ఫ్రెండ్స్. మనుషులైనా అంతే కదా, కాళ్ళు లేని జీవితం వేస్ట్ ఫ్రెండ్స్. దీనికి కాళ్ళు రావాలని కోరుకుంటున్నా, దేవుడిని కూడా అడుగుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బ్లెస్ చేయండి. డాక్టర్ గారు చాలా మంచోళ్ళు. అలాంటి డాక్టర్లు పశువుల డాక్టర్లు ఉండటం చాలా అదృష్టం వాటికి. నువ్వు కూడా నన్ను కూడా గుర్తించినందుకు నేను ఇంకా సంతోషపడుతున్నాను. మేము ముగ్గురమే కాకుండా ఇంకా చాలా వచ్చినాయని చూస్తున్నాయి ఫ్రెండ్స్. అవి మూడు కొంచెం అది బాధను మర్చిపోయిద్దని ఇవి పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు చూస్తూ ఉంటుంది, నేను టిఫిన్ చేసి పెడతాను. ఈరోజు అయితే మినప్పప్పు మిక్సీ వేసాను ఫ్రెండ్స్. గ్రైండర్ వేసే అంత చేయలేదు కాబట్టి, కొద్దిగా కాబట్టి మిక్సీ వేసాను. ఈరోజు ప్లెయినే వేస్తున్నాను, కొంచెం జీలకర్ర కొంచెం సాల్ట్. అంతకుముందు మసాలా వడ వేసాను కదా, మసాలా అంటే అన్నీ కలిపి. ఈరోజు అయితే ఉట్టి ప్లెయినే ఫ్రెండ్స్. ఇలా కలిపేసి వేసేస్తాను. కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇది గ్రైండర్లో వచ్చినట్టు రావాలంటే బాగా ఇలాగ బీట్ చేయాలి ఫ్రెండ్స్. ఒక చేత్తో పట్టుకొని చేయాలి, నాకేమో సెల్ ఉంది కాబట్టి నేను చేయలేను. ఇలా బాగా బీట్ చేసుకుంటే కొంచెం ఫ్లఫీగా వచ్చి నొరగ నొరగ లోన జిగురు ఫామ్ అయితే ఇలా వేస్తే పైకి రావాలి ఫ్రెండ్స్ పిండి. అలా పైకి వచ్చిందంటే పిండి బాగున్నట్టు, బాగా గుల్లగా వస్తాయి గారెలు. నూనె అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి. అలా పైకి తేలింది కదా, ఇలా తేలితే గారె బాగా గుల్లగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని ఇలా చేసాం కదా, ఇంకా తడి చేసుకొని చెయ్యి ఇలా వేసేసుకోవటమే ఫ్రెండ్స్. వేసి చూపిస్తాను. ఇలా తీసుకొని ఇలా హోల్ పెట్టుకొని వేసేయటమే ఫ్రెండ్స్.
చిన్న కళాయి కాబట్టి నాలుగు మూడు, పెద్ద అయితే రెండు అలాగ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడే తిప్పితే ఇరిగిపోతాయి. డాక్టర్ గారు అయితే చెప్పిన మాట నేను పదే పదే గుర్తు చేసుకుంటున్నాను. అంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా చిన్న చిన్న వీడియోలు చూసి, అంటే ఏయన్నా కానీ కుందేళ్ళు, కుక్క పిల్లలు ఏయో ఒకటి పెడతా ఉంటారు కదా ఫ్రెండ్స్, అవి చూసి వాటికి ఏం ప్రాబ్లం వచ్చిందో ఎందుకు పెట్టారో అనేసి ఆలోచనతో చూసే డాక్టర్లు ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్. అమ్మ నేను చూశానమ్మా నీ వీడియో సోషల్ మీడియాలో పెట్టావు కదా అని అనేటప్పటికి నాకు నిజంగా ఎంత సంతోషం అనిపించిందంటే, నేనైతే మొహం చూపించను, ఏదో చిన్న చిన్న వీడియోలు చేసుకుంటాను. సో మొహం చూపించి చెయ్యాలంటే ఒక మనిషి ఉండాలి, ఆ మనుషులు ఎవరు లేరు, పిల్లలు బయటకే వెళ్ళిపోతారు జాబులకి, నేను ఒక్కదాన్నే కాబట్టి ఏదో చిన్న చిన్న నా ప్రయత్నం ఏదో నేను చేస్తూ ఉన్నాను. దాన్ని గుర్తించినందుకు నేను చాలా సంతోషించాను ఫ్రెండ్స్. ఆ డాక్టర్ చల్లగా ఉండాలి, ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాటికి చూసి వాటికి ఏం పరిష్కారం ఉంటుందో ఏం చెయ్యాలో అలా చూసి చెప్పే చెప్పాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా ఆవులకి దూడలకి అవి కూడా నేను చూస్తూ ఉంటాను. ఎంత పెద్ద సమస్య అయినా సరే వాళ్ళు రైతులు ఫోన్ చేయంగానే వాళ్ళకి సలహా ఇచ్చి మెడిసిన్ పేర్లు పెట్టి అవన్నీ చెప్తూ ఉన్నారు. నేనైతే చాలా సంతోషిస్తున్నాను. నిజంగా దేవుడు వాళ్ళని ఆ వృత్తిలో రావాలని వాళ్ళకి తలంపు పుట్టించినందుకే నేను సంతోషిస్తున్నాను. అందరూ మనుషులకి డాక్టర్లు కావాలనుకుంటారు, పశువుల డాక్టర్లు తక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇలాగే ఎంతోమంది రావాలని, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మూగజీవులు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు కొద్దిగా తిప్పుకుంటాను, ఇది పక్కన పెట్టి తిప్పుకుంటాను ఫ్రెండ్స్ సెల్లు, ఎందుకంటే కడాయి పట్టుకోకపోతే ముందుకు వచ్చేస్తుంది. తిరగేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం అడుగంటిందంటే కొంచెం నూనె తక్కువ పోసాను ఫ్రెండ్స్. ఈ పక్కన పెట్టేసుకుంటాను, వేరే మళ్ళీ వేసుకుంటాను. దీంట్లో రెండు కంటే ఎక్కువ పట్టవు, కానీ మనిషికి ఆశ ఎక్కువ కదా, త్వరగా అయిపోవాలి పని అని. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ గారెలు. నాకు ఈ ప్లెయిన్ వడలు ఇష్టం, పచ్చళ్ళలో తింటే కొబ్బరి పచ్చళ్ళలో చాలా బాగుంటాయి. చూసారా మోడళ్ళు ఎలాగొచ్చినాయో, ఇరుకిరుకు వేసేటప్పటికి అటు ప్లేస్ లేక అలాగొచ్చినాయి ఫ్రెండ్స్. ఇరుకు అయితే అయింది ఫ్రెండ్స్. అయితే నేనైతే వేసేస్తున్నాను. తినేది మనమేగా, రౌండ్గా రావాలనే ఉంది. చిన్న చిన్న చిట్టిగారెలు వేసేస్తాను ఫ్రెండ్స్. తిరగేసాను ఫ్రెండ్స్. చూసారా చిట్టిగారెలు బుడ్డి బుడ్డి వేసాను. వేసాను కాబట్టి ఆరు పట్టినాయి ఫ్రెండ్స్. పెద్దవి అయితే మూడే పడతాయి.
మా చిన్నప్పుడు అయితే మా నాయనమ్మ ఇలాంటి గంటలు కాదు కానీ అట్లు అట్లు కాడ ఉండేది. కాడకి ఈ షేప్లో కాకుండా ఇటు పుల్లలాగా ఉండేవి ఫ్రెండ్స్, పుల్లలాగా ఉండేవి. ఆ కాడలు పెట్టి ఇలాగ బెజ్జాల్లో పెట్టేసి ఇలా తీసేసి వరుసగా చక్రాలు అవని గారెలు అవని అలా తీసేసేది ఫ్రెండ్స్. మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ అలాగే తీసేవాళ్ళు. ఇప్పుడు ఆ అట్ల కాడలు లేవు, అవి ఎనపైలాగా ఉంది. ఉన్నాయేమో కానీ ఇప్పుడు అంత ఫ్యాషన్ కదా ఫ్రెండ్స్, అన్నీ ఫ్యాషన్గా ఉండాలి, ఇదిగా ఉండకూడదు అని అని అనుకుంటున్నారు కదా. అందుకని నా అయితే టిఫిన్ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వాటికి ముందు పెసరపిండి ఉంటే ముందు అవి ఆకలి కొండలేవని ఒక అట్టేసి అయితే పెట్టేశాను. ఇది రెండోసారి. అంతే ఫ్రెండ్స్ నా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మీ దేవుళ్ళకి ప్రార్థన చేయండి, చోటుగా నడవాలని బ్లెస్సింగ్ ఇవ్వండి. డాక్టర్లకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు చల్లగా చూడాలని నేను ప్రార్థన చేస్తాను, దేవుడికి మొరపెడతాను. ఎందుకంటే వాళ్ళు చల్లగా ఉంటేనే జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి, రైతులు చల్లగా ఉంటేనే మనం కడుపు నిండా తినగలుగుతాం ఫ్రెండ్స్. ఇంకా తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎర్రగా కాగిని కరకరలాడితే క్రిస్పీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాగుంటే చాలా బాగుంటాయి. టిష్యూ పేపర్లు వేసేసాను. చెప్పాను కదా ఇది మాకు కంపెనీ ఉందని, క్యూబ్ ఫ్రెండ్స్ కంపెనీ పేరు క్యూబ్, కేకే ఇండస్ట్రీ. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను నా ఈ ఐటమ్స్ ఆయిల్ వేసినప్పుడు అంతా మీకు చెప్తూనే ఉన్నాను. పూరి వేసిన, గారె వేసిన, పునుగులు వేసిన. కొంచెం గారెపిండి ఉంది ఫ్రెండ్స్ ఇంకా కొంచెం, కానీ అది ఎప్పుడైనా సాయంత్రం స్నాక్గా పునుగులుగా వేసుకోవచ్చు, కొంచెం బియ్య పిండి కలిపేసి. ఫస్ట్ తీసినవి కొంచెం పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ కొద్ది నూనెలో వేసాను. డాక్టర్లు గుర్తించారు నన్ను, కానీ యూట్యూబ్ వాళ్ళు సంవత్సరంన్నర అవుతున్నా గుర్తించలేదు ఫ్రెండ్స్. అందరూ వారానికి ఒకటో రెండు వారాలకు ఒకటో పెడుతున్నాం అన్నారు ఫేమస్ అయిన వాళ్ళు. నేను రోజు పెడుతున్నా, డైలీ పెడుతున్నా, అక్కడి నుంచి ఇంకా ఏమీ రెస్పాన్స్ లేదు ఫ్రెండ్స్. అయినా వాళ్ళు చూసినప్పుడు, ఆ దేవుడు వాళ్ళని కరుణించినప్పుడు అప్పుడు అప్పుడు దాకా ఇంతే ఫ్రెండ్స్. ఏమో ఎక్కువ కష్టపడిన వాళ్ళకి ఎక్కువ శాలరీ వస్తుంది, తక్కువ కష్టపడిన వాళ్ళకి తక్కువ శాలరీ వస్తుంది. నేను చిన్న చిన్నవి చేస్తున్నా కాబట్టి నాకు వచ్చేది వస్తే నేను కూడా నోరులేని వాటికి ఏదో ఒకటి చేయాలని నాకు ఉంటుంది కదా ఫ్రెండ్స్.
నా టిఫిన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, తీసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ టిఫిను. కొబ్బరి పుట్నాలు పల్లీలు మొత్తం మిక్స్డ్ చట్నీ ఇది. చక్కగా ఇలా ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం నీళ్ళు కలుపుకున్న వాళ్ళు నీళ్ళు కలుపుకోండి. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా కుందేళ్ళకి ముక్కలు చేశాను ఫ్రెండ్స్. ఈ రెండు రెండు ముక్కలు తింటే మళ్ళీ ఇంకోటి కట్ చేస్తాను. ముందుగా మా బన్నుకు పెడతాను. డాక్టర్ గారు చూశాక కొంచెం కూర్చోగలుగుతుంది ఫ్రెండ్స్. అలాగే కాళ్ళు లేపిద్దేమోనని ఆశపడుతున్నాను. అట్టు డొల్లి చేసింది. గారన్న తింటదో లేదో చూడాలి ఫ్రెండ్స్. తినరా తినరా చోటు, దా తినురా, తిను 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 తిను, గారు తిను గారు తిను, తినమ్మా తిను తిను, తగ్గిపోద్దిలే తినరా తినరా చోటు నాన్న తిను. కొద్దిసేపు కూర్చొని అలా పడిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడే రాదు అంత త్వరగా, మనుషులైనా అంతే కదా, కాళ్ళు పడిపోయినప్పుడు అంత త్వరగా రావాలంటే రావు, టైం పట్టిద్దండి అన్నారు. కానీ అప్పుడు దాకా అయినా కానీ దీన్ని చూస్తుంటే బాధ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడు అలా కూర్చుంటుంది. ఇదివరకు మీకు హాయ్ చెప్పమంటే చెవులు ఊపుతూ ఉండేది కదా. ఎన్ని గుడ్లు వేస్తున్నాము, ఎందుకంటే యూరిన్ పోసేస్తుంది కదా, అందుకే తడిసినప్పుడు అంతా తీసేస్తున్నాం ఫ్రెండ్స్.